హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారా? ఓకే, ఈరోజు ఒక చిన్న విషయం మాట్లాడదాం మనం. సాధారణంగా ఇప్పుడు ఒక మనిషి ఏదైనా చిన్న కష్టాలు వస్తే, ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే ఎప్పటికీ అతను ఎలా భావిస్తాడు, ఎలా ఆలోచిస్తాడు అంటే, అరే దానివల్ల ఇలా జరిగి ఉండొచ్చు, ఆ దానివల్ల ఇలా జరిగి ఉండొచ్చు, అలా జరిగి ఉండొచ్చు, ఇలా జరిగి ఉండొచ్చు అని ప్రతిసారి అలానే ఆలోచిస్తాడు. కానీ అదే ఏని వల్ల ఎందుకు అలా జరిగి ఉండొచ్చు అని తనంతట తాను స్వతహా ఆలోచిస్తే ఏమవుతుంది? ఏం జరిగి ఉండొచ్చు అని తనలో ఉన్న పాజిటివ్ నెగిటివ్ అన్ని ఆలోచిస్తే ఏమవుతుంది? అస్తమానం వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేస్తే ఇంకా నువ్వు ఎదిగే అవకాశం నీకు ఎప్పటికీ రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, మీరు ఎదగాలనుకున్నారు, ఒక టార్గెట్ పెట్టుకున్నారు, అదే టార్గెట్ మీద ఫోకస్ పెట్టాలి. ఆ టార్గెట్ కావాల్సిన ఏంటిది, దానికి ఏం సోర్సెస్ కావాలి, దానికి ఎలా వెళ్ళాలి, how to reach our target, exactly అదే వేలో వెళ్ళాలి. కానీ మనం ఒక టార్గెట్ పెట్టుకొని కొంచెం దూరం వెళ్ళంగానే ఏదో ఒక ఇన్సిడెంట్ చూసి మనం డైవర్ట్ అయిపోతాం కదా. అలా డైవర్ట్ అయిపోవడం వల్ల మన టార్గెట్ రీచ్ కాలేకపోతున్నాం. ఇప్పుడు చాలా మంది అలా డైవర్ట్ అయిపోయి వాళ్ళ టార్గెట్ రీచ్ కాక అలా దాన్ని అది జరిగింది కాబట్టి నేను అలా మోసపోయినా, అది జరిగింది కాబట్టి నా మైండ్ చేంజ్ అయింది. అస్తమానం ఇప్పటికీ మనం వేరే వాళ్ళ మీద నిందించడం తప్ప, వేరే వాళ్ళ మీద వాళ్ళు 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 అని అనడమే తప్ప, అసలు మనం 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 ప్లస్ పాయింట్ ఏంటిది, మనం ఎందుకు ముందుకు పోలేకపోతున్నాం, మనలో ఏ లోపం ఉంది, మనలో ఏ విషయం మనం వెనక లాగుతుంది, అటువంటి విషయాలు మనం గ్రహించి మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. కానీ మనం ఎప్పుడు రీల్స్ చూసినా, ఏ మ్యాటర్ చూసినా వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి మనం అనుకుంటావు. కానీ మైండ్ సెట్ తోటి అనుకోవు. మన కంటి చూపుతో చూసి అలానే వదిలిపెట్టి అలానే అనిపిస్తుంది. కానీ నువ్వు ముందుకు ఎందుకు వెళ్ళట్లేదు, ఎందుకు ఎదగలేకపోతున్నావు? కారణం చెప్పాలా దానికి? నువ్వు ప్రతిసారి వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేయడం వల్ల నువ్వు ఎదగలేకపోతున్నావు. నీలో గ్రోత్ అనేది ఎందుకు లేదంటే అదే ఒకే రీజన్. దానివల్ల దీనివల్ల మొత్తం వాళ్ళ మీద డిపెండ్ అయి ఉన్నారు కాబట్టి. ఇప్పుడు నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే నువ్వు ఇక్కడ నుంచి ఆ ప్లేస్కి వెళ్ళి, అక్కడ నుంచి ఆ ప్లేస్ లో అక్కడ రైట్ ట్రైన్ ఎక్కాలి, అటు నుంచి అటు వెళ్ళాలి, అలా ప్లాన్ చేసుకొని ఏదైనా ఒక పని చేసేటప్పుడు అట్లా స్టార్ట్ చేస్తావు కదా. అలానే నువ్వు ఒక టార్గెట్ పెట్టుకున్నప్పుడు దానికి కావాల్సిన ప్రతి సోర్సెస్ ని ఎందుకు పర్ఫెక్ట్ గా నువ్వు అనలైజ్ చేసి ఎందుకు వెళ్ళావు? ఎనలైజ్ చెయ్యవు, పర్ఫెక్ట్ గా ముందుకు వెళ్ళవు. ఏదో ఒక చిన్న విషయాన్ని చూసి, ఏదో ఒక చిన్న కారణం చూసి అదే సాకుగా చూసి తప్పిస్తావు. నువ్వు ఎంత చూసినా ఎలా చేసినా తప్పించుకునే మార్గాలే ఎక్కువ ఆలోచిస్తావు తప్ప వాస్తవానికి సాధారణంగా నువ్వు ముందు వెళ్ళి జీవించాలి, ముందుకు నా టార్గెట్ రీచ్ అవ్వాలనే కోణంలో ఆలోచించట్లేదు. ఎందుకనే ఈ సోషల్ మీడియా ప్రభావం వల్ల అందరి మైండ్ అనేది ఒక రకరకంగా మారిపోతుంది. కొంతసేపు ఆ వీడియో చూస్తావు, కొద్దిసేపు ఈ వీడియో చూస్తావు, కొద్దిసేపు ఆ మైండ్, కొద్దిసేపు ఈ మైండ్, ఇట్లా కలగుర్ర గంపలాగా ఉన్న ప్రతి వ్యక్తి సక్సెస్ సాధించలేడు, అతను గ్రోత్ అవ్వలేడు. ఎందుకంటే అతని జీవితంలో అతని క్లారిటీ లేదు.
అతని జీవితంలో అతను క్లారిటీ లేకపోవడం వల్ల వెనుకబడిపోతున్నాడు. కానీ ఇదే విషయాన్ని మనకి చాలా మంది చెప్పినా కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎందుకని? ఎప్పుడైనా మారండి ఫ్రెండ్స్. ఒకటే ఫోకస్, ఒకటే టార్గెట్. నువ్వు టార్గెట్ కొట్టినావా, రీచ్ అయినావా, అంతే. బస్ ఎక్కావా, దిగావా, బయలుదేరావా, నీ టార్గెట్ రీచ్ అయినావా, అలానే మైండ్ సెట్ ఫోకస్ పెట్టి ముందుకెళ్ళావా, అలానే ఉండు తప్ప నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేస్తే నువ్వు వేస్తావు మంచిదే, అది కాదనట్లేదు, కానీ నువ్వు ఎదగవు. నీకు కావాల్సింది నీ గ్రోత్, కానీ నువ్వు ఎదగవు అలా నిందలు వేయడం వల్ల. Hi friends, bye.